SANTHANUTHALAPADU నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి జిల్లా ఇన్ఛార్జి మంత్రి merugu nagarjuna రెడ్డిని నియమించారు. వేమూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని మార్చి santhanuthalapadu నియోజకవర్గ అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా bn vijay kumar పోటీ చేశారు. ఎస్సీ నియోజకవర్గమైన సంతనూతలపాడులో కూడా పోటాపోటీగా ఎన్నికల సమరం సాగింది. నియోజకవర్గ ఓటర్లు స్థానికుడైన bn vijay kumar వైపు మొగ్గు చూపినట్లు కనిపిస్తుంది. మేరుగు నాగార్జునపై bn vijay kumar 30,355 ఓట్ల మెజార్టీతో విజయ దుందుభి మోగించారు.
అందరూ ఓకే
వర్ధిల్లాలి bn vijay kumar గారి నాయకత్వం. వర్ధిల్లాలి bn vijay kumar గారి నాయకత్వం. వర్ధిల్లాలి bn vijay kumar గారి నాయకత్వం.
ఈరోజు santhanuthalapadu నియోజకవర్గంలో 30,385 మెజారిటీ, ఎవరు ఊహించని మెజారిటీ ఈరోజు వచ్చినందుకు ముఖ్యంగా.